నమస్తే అండోయ్, ఎలా ఉన్నారండోయ్? ఈరోజు మీకు ఈ పళ్ళు చూపెడుతున్నారు, ఈ తాటి పళ్ళు చూపెడుతున్నారు అనుకుంటున్నారా? ఈ తాటిపళ్ళు సంగతి చెబితే మీకే నవ్వు వస్తుంది. మా వారికి తేటం ఇష్టం అండి, నాకు ఏమో తెత్తే కష్టం. మరి కష్టపడి చెయ్యాలి కదండి. దూసి తీసి ఉడికించి చక్కగా చల్లారిక ఫ్రిడ్జ్లో పెట్టు, అవసరమైనప్పుడు చేసుకుందాం. అలాగని తినేసి మనిషి కాదండి. నిజంగా ఫ్రిడ్జ్లో పెట్టే ఉంచామనుకో, మరి అప్పుడు తయారు చేసేవి కదా, తాటి దూసు దూసుంది కదా, దాంతో ఏమన్నా చేస్తావేంటి అని అడగరండి. చేసి చేతిలో పెడితే తింటారు. ఇక్కడే వస్తువు ఉందనుకో, ఏమో నాకని ఏం తెలుసు అంటారండి. పెట్టాలి చిన్నపిల్లోడికి పెట్టినట్లు. ఆయనకి తేటం ఇష్టం అటండి. తెచ్చింది భద్రపరచడం చాలా కష్టమే కదండి. మరి తాటి పేసింది తీయటం మాటలు అనుకుంటున్నారా? చేసేవాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. మరి అలా తెచ్చేసారు అంటే ఈ నల్ల పళ్ళు చాలా బాగుంటాయి. మనం అలా దూసి చేసుకుని ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు, సంవత్సరం అంతా కూడా వాడుకోవచ్చు. అలా ఓ బాక్స్ చేశారంటే ఇప్పటికి అలా చేద్దిగానే అంటున్నారు. అవి తెచ్చి అందరికీ ఇస్తూ ఉంటారు. పొలం లేదు, నా ఎదమో లేదు, ఎవరో ఒకరు పొలం మీద తేవడం, ఇలా పంచిపెట్టడం, ఇంట్లో తెచ్చి నన్ను ఇబ్బంది పెట్టడం. తాటి రొట్టె ఎత్తే ఏదో కొంత మొక్క తింటాం, ఊరుకోవడం. మనం ఏమి ఎక్కువ తినలేము, తింటే కుదరదు, తినకపోతే పడదు అన్నట్లుగా అయిపోతుందండి. ఇదేంటో అనుకుంటున్నారు కదా, పంపర పనాసకాయ అండి. మీకు తెలియదు ఏముంది, ఇది లేతకాయ అనుకోండి, మన దీని అంత ఒగరే ఉండదు, బోళ్ళు ఒగరగా ఉంటే తినలేము, నోట్లో పెట్టలేము. అదే కనుక అబ్బినకాయ అనుకోండి, ఏ పండు సరిపోదు ఈ పంపర పనాస పండు దగ్గరికి, అంత స్వీట్గా ఉంటాయి త్వరలో అబ్బినకాయలు. ఇదేంటో అనుకుంటున్నారా, దోసకాయ అండి. మరి అందరినీ దోసకాయ పెట్టమని గురువుగారు చెప్పారు కదా, మూడు సంవత్సరాల కింద చెప్పారంటలేండి. అప్పుడు ఈయన కొందరు చేశారంట, నిరుడు కొందరు చేశారంట, ఈ సంవత్సరం అందరూ చేశారు. ఇన్నాళ్ళు ఎవరు ఊరుకుంటాము? మా వారిని కూడా తెమ్మన్నాను. అయితే చాలా కేర్ షీట్ అయిపోయినాయండి. అలాగ అలాగని మొత్తం మీద యాభై రూపాయలు ఎంత పెట్టి కొనుక్కొచ్చేసారండి. ఈ నాయకుడు చక్కగా పూజలు పెట్టి చెల్లించేసుకున్నాం. రేపు పొద్దున్న అప్పలం కూడా వేసేస్తాను, మా వారికి కూడా చెల్లించేస్తానండి. ఇదే నేను చేసేది. ఏంటో అనుకుంటున్నారా, నారింజకాయలండి. పాలు వెళ్ళి కట్టి చక్కగా అలంకరించుకుంటాం కదా మనం. మరి మూడు రకాల పళ్ళు నేను సవితికి అవి ఏమవుతాయి, ఈ ముచ్చుకులు వదిలేసి ఒక్కోటి ఒక్కోటి చెట్టు మీద నుంచి రాలినట్టుగా పాల వెళ్ళి నుంచి రాలిపోతూ ఉంటాయి. ఏరుకొచ్చి ఇలా పెడుతూ ఉంటాను. ఈ నారింజ పళ్ళు మనం ఏం చేసుకుంటామండి, తినగలమా కదా. పూర్వం అయితే ఈ నారింజ పళ్ళు శుభ్రంగా రసం తీసేసుకుని మరి అందులో ఉప్పు కారం వేసుకుని అన్నంలో వేసుకుని తినేసేవారు పెద్దోళ్ళు. ఎందుకంటే తల తిరుగుడు, ఈ కారం ఉండదంట, పైత్యం తగ్గిపోద్దంట. నీటిలో పిండేసుకుని ఉప్పు వేసుకుని తాగేసేవారు. ఇప్పుడు అలా చేయగలమా? ఎన్నో రకాల పళ్ళు తింటున్నాం, ఏం ముట్టుకుంటాం మనం కదా. కానీ నారింజకాయ కూడా అబ్బినకాయ అయితే చాలా బాగుంటుందండి. అయ్యి బాబా చాలా తీపి, ఇంకా తినే కొద్ది తినాలనిపిస్తుంది. ఏ పండు పని చేయదండి. ఇలాంటి కాయలు, ఇలాంటివి అబ్బినకాయలు చాలా బాగుంటాయండి. ఇంకా తాటిపళ్ళు అంటారా మీరు, ఎరగందేముంది, దీని అంత కష్టం లేదు, దీని అంత ఇష్టం లేదు అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. మరి ఏం చేయనండి, తెచ్చారు కదా, మరి ఖాళీ చూసుకుని చక్కగా దూసి తీసి అన్నట్టుగా చేసేటప్పటికి మొత్తం నా దూసంతా దిగిపోద్ది, నీరసం అనేది వచ్చేస్తుంది. హ్యాపీగా నాలుగైదు రోజుల దాకా కుంటుతున్న దేకుతూ నట్టం అయిపోద్ది అనమాట. ఇదండి నా అవస్థ. ఏం చెప్పను మీకు నేను, ఏం చెప్తే మీకు అర్థమవుతుంది నా బాధ. ఇదేనండి. మరి మా నాన్నగారు ఏలవెర్రి కథ చెప్పేవారు అన్నమాట. ఏలవెర్రి అంటే ఏంటి అని అడిగారంట. రాజుగారికి డౌట్ వచ్చిందంట. మంత్రి ఏదో మాట్లాడుతూ ఉంటే మంత్రి అన్నాడంట, అదొక ఏలవెర్రండి బాబయ్య అన్నాడంట. ఏలవెర్రా, ఏలవెర్ర అంటే ఏంటి, దానికి అర్థం చెబుతావా లేదా అన్నారంట. అంటే ఏముందండి చెబుతాను అని ఒక గుడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ కోనేరు ఉంటే ఆ కోనేరులో రాజుగారిని స్నానం చేసి రమ్మని ఆ గుడి దగ్గర గుడి గుడి గుమ్మం ముంద కూర్చోబెట్టాడంట. గుడి గుమ్మం బయట రాజుగారిని కూర్చోబెట్టి ఆ మంత్రి రాజుగారు చుట్టూ మూడు సార్లు తిరిగి ఆయన నెత్తి మీద ఇంటికి లాగి వాసన చూసి ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూసి ఆ ఇంటికి పక్కన పాడేసి గుళ్ళోకి వెళ్ళాడంట. మరి అప్పుడు ప్రజలు ఊరుకుంటారా అండి? వచ్చిన వాళ్ళందరూ గుళ్ళోకి వచ్చిన వాళ్ళందరూ కూడా రాజుగారు చుట్టూ తిరగటం, నెత్తి మీద ఇంటికి లాగటం, వాసన చుట్టం, పక్కన పాడేయటం. ఒకెడుతున్నారా ఒకెడుతున్నారా అండి? వెనకాల వచ్చిన వాళ్ళకి ఇంటికి లేవంట, అయిపోయినాయి అంటండి. ఏలవెర్రంటే అదే మరి. ఒకరు ఏది చేస్తే దాన్ని ఎంత రేట్ అయినా ఎంత ఏదైనా చేసే తీరతారండి. ఇది ఫలితమైన పనేలేండి. గురువుగారు చెప్పింది ఏంటంటే ఈ దోసపండు వల్ల ఎన్నో రకాలు చెప్పారు ఆయన. నేనైతే ఇప్పుడు చెప్పలేను, నాలుగైదు సార్లు వింటేనే కానీ చెప్పలేను. నాకు చదువులేదు కదండి, మనకి అంత బుర్ర వాడలేములేండి అందుకు. కానీ దోసపండు పెట్టాలంటండి, పెట్టాము. చిన్న ముక్క తినాలి ప్రసాదంగాను కూడా గురువుగారు చెప్పారు. ముక్క తినటం జరగలేదు కానీ పండు పెట్టడం జరిగిందిలేండి. చూశారు కదా, నచ్చింది కదా. ఇదేనండి, ఏదైనా చెప్పుకుంటేనేనండి, చెప్పుకుంటేనే తీరుతుంది అంటారు ఏదైనా. అంతేగాని మనలో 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 మన మాట మనలోనే ఉండిపోతే ఎవరికి అర్థమవుతుందండి? ఇప్పుడు ఇది ఇలా చెప్పామనుకో దీనికి అర్థాలు బోల్డు ఉంటాయి, అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమైపోతుందండి. చూసేవారందరూ లైక్ చేయరా, లైక్ కూడా చేసేయండి ఓయ్, మర్చిపోకండి.